హలో నమస్తే, మీరు చూస్తున్నది వైఆర్ ఫైవ్ న్యూస్. నేను మీ రామాంజీ. అక్రమ మద్యం పట్టివేత. కర్నూలు జిల్లా ఆదోని కౌతాళం మండలం కుంబలూరు క్యాంప్ నంబర్ వన్లో భారీగా మద్యం పట్టివేత. ఆదోని సెబ్ సిఐ వారి ఆధ్వర్యంలో టెట్రా ప్యాకెట్లు, బీర్ బాక్సులు మొత్తం పదకొండు బాక్సులు, దీని విలువ ముప్పై వేల దాకా ఉండవచ్చని తెలియపరిచారు. అంతేకాకుండా ఒక వ్యక్తిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరిగిందని అన్నారు.
ఫామ్ చేశాము. రెండు టీంలో ఒక హెడ్ కానిస్టేబుల్ అయినటువంటి Raghavendra, constables Mallaiah and Rohim and Venkatesh Naik. మేము వెహికల్స్ మీద పోవడం వల్ల ఇన్ఫర్మేషన్ కొంత లీక్ అవుతుంది కాబట్టి బైక్లో ఆపరేట్ చేస్తున్నాము. ఎక్కువైనా డిటెక్షన్ చేయాలంటే ఇదే దీనికి ఈజీ మార్గము. సో దీంట్లో మేము ప్రజలను కోరేది ఒకటే ఏంటంటే, ఇన్ఫర్మేషన్ ఏమన్నా కూడా మా నెంబర్ డిస్ప్లే అవుతాయి, మాకు సపోర్ట్ చేయవలసిందే, సహకారం చేయాల్సిందే మేము కోరుతున్నాం. Thank you. ఫోటోలు తీయండి. అడా ఈరోజు నిన్న నైట్ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మా deputy commissioner Kurnool, excise superintendent Sudheer Babu వాళ్ళ డైరెక్షన్స్ మేరకు మా లిమిట్స్లో ఆదోనిలో కౌతాలం బార్డర్కి సంబంధించినటువంటి ఒక రీలబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మేము ఒక రెండు టీములు ఫామ్ చేసాము ఒక వన్ వీక్ నుంచి. ఆ ప్రయత్నంలో భాగంగా నైట్ రాబడిన సమాచారం మేరకు పంపించాము. ఇది కౌతాలం మండలం కుమ్మలూరు క్యాంపు ఆ ఏరియాలో స్టాక్ పాయింట్ ఉన్నట్టుగా సమాచారం మేరకు వెళ్ళి అర్లీ అవర్స్లో రైడ్ చేయడం అయింది. దాంట్లో భాగంగా మేము ఎన్డిపిఎల్ కర్ణాటక లిక్కరు డిటెక్ట్ చేయడం అయింది. దాంట్లో ఒక నాలుగు బాక్సులు ఒరిజినల్ సైజ్ టెట్రా ప్యాకెట్లు, అదేవిధంగా ఏడు బాక్సులు బీర్లు, various brands Kingfisher, Budweiser, Bullet, Super Strong, tin బీర్లు, ఇలా వేరియస్ బ్రాండ్స్. తర్వాత ఈ టెట్రా ప్యాకెట్లు ఒక నాలుగు బాక్సులు సీజ్ చేసి ఆ వ్యక్తిని అరెస్ట్ చేయడం అయింది. ఆ వ్యక్తి పేరు ముత్యాల ప్రసాద్, కుమ్మలూరు క్యాంపు, తర్వాత కౌతాలం మండలం. ఇక్కడ ఇన్ఫర్మేషను బేస్డ్గా మేము వర్క్ చేయడం జరుగుతుంది. ఈ టీములు స్టార్ట్ చేసిన తర్వాత కొంత డిటెక్షన్ కూడా పెరిగింది మాకు ఈ మధ్యకాలంలో. అదేవిధంగా ఈ బదినహాలు, తర్వాత కుప్పగల్లు, ఉప్పరహాలు, ఆల్వి, తర్వాత ఈ మనకి నది రివర్ బెల్ట్ ఉన్న ఏరియాల మీద ఎక్కువగా ఫోకస్ చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఆ ఇన్ఫర్మేషన్ మీద రైడ్ చేస్తున్నాము. మార్నింగు, ఈవినింగు, తర్వాత డే టైంలో ఒక రెండు టీంలు ప్రత్యేకంగా పెట్టాము. ఇక్కడ ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఎక్సైజ్ రెవెన్యూకి గండి కొట్టేటువంటి విధంగా ఉన్నటువంటి ఎన్డీపీఎల్ లిక్కర్ మీద ఉక్కుపాదం మోపడంలో భాగంగా తీవ్రంగా దీని మీద ఫోకస్ చేశాము. అదేవిధంగా ఆదోని టౌన్లో సంబంధించినట్టు కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. ఇప్పుడిప్పుడే మేము దాన్ని షార్ట్ అవుట్ చేస్తున్నాము. ఆదోనికి వచ్చేటి కూడా ఖచ్చితంగా బ్రేక్ చేస్తాము.
ఆ ఇన్ఫర్మేషన్ మీద ఇంకొంచెం వర్కౌట్ చేస్తున్నాము, ఇంకొంచెం స్ట్రెంథన్ చేసుకుంటాము. సో ఖచ్చితంగా సారాయికి సంబంధించినటువంటి, టౌన్కి సంబంధించిన విషయం కానీ, ఎన్డీపీఎల్ సంబంధించి కానీ, ఎక్సైజ్ ప్రొహిబిషన్ సంబంధించిన క్రైమ్, గంజాయి కానీ, ఏ విషయమైనా సరే మాకు ధైర్యంగా మాకు కమ్యూనికేట్ చేయొచ్చు. మా నెంబర్స్ క్లియర్గా ఉంటాయి. ఎవరు ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉన్నా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళ మీద కేసులు కడతాము. ఐడి విషయం వచ్చేసరికల్లా పీడీ యాక్ట్లు ఖచ్చితంగా బుక్ చేస్తాము. మా దగ్గర ఆల్రెడీ కేసులన్నీ వాళ్ళ మీద మాకు పాత కేసులన్నీ తిరగదోడుతున్నాము. హిస్టరీ షీట్లు ఓపెన్ చేస్తాము. ఆల్రెడీ ఎక్కువ కేసులు, మూడు కేసులు పైన వాళ్ళ మీద పీడీ యాక్ట్లు ప్రపోజ్ చేస్తున్నాము. ఎన్డీపీఎల్ సంబంధించి జిల్లా బహిష్కరణకి ఖచ్చితంగా చేస్తాం. ఇంతకుముందు చేసి ఉన్నటువంటి వర్క్ ఇది. ఎన్డీపీఎల్ విషయంలో కర్ణాటక లెక్కలో ఎవరు సపోర్ట్ చేసినా ఎంతటి వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. జిల్లా బహిష్కరణ ఖచ్చితంగా చేసి తీరుతాము. ఈ విషయంలో ప్రజలు ఖచ్చితంగా సహకరించాలా. మాకు బార్డర్ ఏరియా ఎక్కువగా ఉంది. కొంచెం వాటర్ సోర్స్ ఉన్నటువంటి చాలా కనీసం అంటే ఒక అరవై కిలోమీటర్ దూరం ఉంది కాబట్టి కొంచెం మాకు కమ్యూనికేషన్ పాస్ అవుతుంది, దానివల్ల మిస్ అవుతుంది తప్ప దాంట్లో ఎలాంటి డివియేషన్ లేదు. ఖచ్చితంగా వర్క్ చేస్తాము, హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేస్తాము ఎన్డీపీఎల్లో. ప్రజలకు ఒకటే మేము కోరుకునేది, క్రైమ్ కంట్రోల్ విషయంలో ఏపీ గవర్నమెంట్కి రెవెన్యూ వచ్చే విధంగా ఇక్కడ రెవెన్యూ లాస్ కాకుండా మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాము. మా స్టాఫ్ను కూడా మేము మోటివేట్ చేస్తాము, సీరియస్గా తీసుకున్నాము ఈ విషయాన్ని. ఖచ్చితంగా ఆదోని సర్కిల్లో ఒక్క ఎన్డీపీఎల్ ఒక్క బాక్స్ కానీ ఒక డిబ్బీ కానీ ఉండే అవకాశమే లేకుండా తీవ్రమైన చర్యలు తీసుకుంటాం. Thank you.
పేరు చెప్పండి sir.
S K Saidulu, Adoni excise inspector.